Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక simple quick and easy lunch box రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. Burnt garlic egg rice మంచి స్మోకీ ఫ్లేవర్తో మైల్డ్ కారంతో కమ్మగా ఉంటుంది. పిల్లలేంటి పెద్దలు కూడా ఖచ్చితంగా ఇష్టపడతారు. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు లేదా పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఏదైనా స్పెషల్గా చేసి పెట్టాలంటే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. రైస్ వండుకుని రెడీగా ఉంటే వితిన్ 10 మినిట్స్లో క్విక్గా అయిపోతుంది. మంచి గార్లిక్ ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా రెసిపీని ఫాలో అయ్యి ట్రై చేయండి. మనం చేస్తుంది Garlic egg rice కాబట్టి ఫస్ట్ ఎగ్స్ని బీట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులోకి 3 ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ ఉప్పుని, పావు టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఫోక్తో కానీ లేదా విస్కర్తో కానీ బాగా బీట్ చేసుకోవాలి. ఎగ్స్ని ఎంత బాగా బీట్ చేసుకుంటే ఆమ్లెట్ అంత ఫ్లఫీగా వస్తుంది. సో ఎగ్స్ని బాగా బీట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి వేడెక్కనివ్వాలి. ఆయిల్ లైట్గా వేడయ్యాక ఒక పావు కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి తరుగుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లిని మీడియం ఫ్లేమ్ మీద ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ Fried rice టేస్ట్ అంతా కూడా ఈ వెల్లుల్లిని వేయించుకునే తీరులోనే ఉంటుందండి. వెల్లుల్లిని మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఎర్రగా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మాత్రమే వేయించుకోవాలి. అంతకు మించి ఎక్కువగా వేయిస్తే వెల్లుల్లి ఎక్కువగా వేగి చేదొస్తుంది. వెల్లుల్లిని నిదానంగా వేయించుకుంటే మంచి క్రిస్పీగా అవుతాయి. చూడండి, వెల్లుల్లిని ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఆయిల్లో నుండి సపరేట్గా తీసి పక్కకు ఉంచుకోవాలి. నెక్స్ట్ అదే ఆయిల్ని ఇంకాస్త వేడెక్కనిచ్చి బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్చర్ని వేసి హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఎగ్ మిక్చర్ ఫ్లఫీగా రావాలంటే ఆయిల్ కూడా బాగా వేడిగా ఉండాలి అండ్ ఎగ్స్ని కూడా బాగా బీట్ చేసుకోవాలి. ఆయిల్లో ఎగ్ మిక్చర్ పడగానే ఇలా ఈ విధంగా పొంగాలి. అలాగే ఫ్రెండ్స్, ఎగ్ మిక్చర్ని వేసిన వెంటనే కలపకండి. కింద అడుగు భాగాన ఫ్రై అవనిచ్చి ఆ తర్వాత మిక్స్ చేసుకోండి. లేదంటే ఎగ్ మిక్చర్ మొత్తం చిదురు చిదురుగా అవుతుంది. ఎగ్స్ని కూడా ఈ విధంగా వేయించుకుని తీసి పక్కకు ఉంచుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుని వేడెక్కనివ్వాలి. ఆయిల్ లైట్గా వేడయ్యాక ఒక 2 పచ్చిమిర్చిలను ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని, ఒక 3 టేబుల్ స్పూన్ల సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని, ఒక 3 టేబుల్ స్పూన్ల సన్నగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కల్ని వేసుకుని హై ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ని ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి వేసుకుంటే టేస్ట్లో బాగుంటుంది అండ్ చూడడానికి లుక్ కూడా బాగుంటుంది. హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకుంటే వెజిటేబుల్స్ సాఫ్ట్గా అవ్వకుండా క్రంచీగా ఉంటాయి. ఫ్రైడ్ రైస్లో వెజిటేబుల్స్ క్రంచీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. వెజిటేబుల్స్ని కూడా వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 కప్పులు నిండుగా ఉడికించి చల్లారబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ ఉప్పుని, అర టీ స్పూన్ మిరియాల పొడిని, 1 టీ స్పూన్ వెనిగర్ని, 1 టేబుల్ స్పూన్ సోయా సాస్ని, 1 టీ స్పూన్ గ్రీన్ చిల్లీ సాస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ రైస్లో బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్ పాటు హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకోవాలి.
ఇందులోకి ఎక్స్ట్రాగా కారం ఏమి వేయాల్సిన అవసరం లేదండి. మిరియాల పొడి అండ్ అలాగే పచ్చిమిర్చి నుంచి వచ్చే ఘాటే సరిపోతుంది. రైస్ బాగా వేడెక్కిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న గార్లిక్ని, ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లంత స్ప్రింగ్ ఆనియన్స్ తరుగుని వేసుకుని మరొక నిమిషం పాటు హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని వేశాను కదా, మీరు బాస్మతి రైస్కి బదులుగా నార్మల్ రెగ్యులర్ రైస్ని కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, వెల్లుల్లిని వేయించుకునేటప్పుడు తప్ప ఈ Fried rice మొత్తాన్ని హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకుంటేనే మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుందని గుర్తుంచుకోండి. అంతేనండి, burnt garlic egg fried rice ready అయింది. ఒక్కసారి నా మాట మేరకు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. మంచి మైల్డ్ ఘాటుతో స్మోకీ ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.